ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరం ఫిబ్రవరి నెల సనాతన సారథిలో Shri doctor A Rangarao M B B S గారి యొక్క స్వానుభవం మూడు పిడికెళ్ల మట్టి. సాయిరామ్. ప్రశాంతి నిలయంలో జరుగు శివరాత్రి మహోత్సవమును కండ్లారా గాంచి ఆనందము అనుభవింపాలని చెప్పి చాలా కాలం నుండి ఆవేదన పడుతుంటిమి. కిందటి సంవత్సరము శివరాత్రికి ముందటి రోజు ఉష సమయముననే మా కారులో మద్రాసు నుండి బయలుదేరినాము. ఆ రోజునే సాయంత్రం నాలుగు గంటలకు ప్రశాంతి నిలయంలో ప్రభు సన్నిధికి చేరగలుగుదామని వారి దర్శన మహాభాగ్యమును ఆ సాయంత్రమే అందుకొని ఆనందించగలమని ఆశించినాము. మా దురదృష్టవశాత్తు నా కారులోని యంత్రము సరిగా పనిచేయజాలనందున కారు కుంటుపడినది. ప్రతి పది మైళ్ళ దూరమునకు యంత్రము అతి వేడి ఎక్కుతున్నది. కారు ఆగిపోయినది. తిరిగి యంత్రము యథారీతిగా చల్లబట్టు వరకు ప్రతిసారి మండుటెండలో మేము కొద్ది గంటల సేపు ఉండవలసి వచ్చెను. సౌఖ్యమును సంతోషమును సమకూర్చలేని ఆ వాహనములో ఆ రోజు రాత్రి పది గంటలకు ఒక డెబ్బై మైళ్ళ దూరం మాత్రం ప్రయాణము చేయగలిగినాము అని తెలుసుకున్నప్పటికీ మా దుస్థితి ఆలోచనకు అంతురానిది. పనితనము కలిగిన నేర్పరైన యాంత్రికుడు అనగా మెకానిక్ మాకు లభించెను. అతను అతి చురుకుగా పనిచేసినప్పటికీ కారును శివరాత్రి ఉదయం ఐదు గంటల లోపల మంచి స్థితిలోని తేజాల అలగపోయాను. అప్పుడు రాణిపేటలో ఉన్నాము. ఆ ఉదయం నిలయములో మనమును తేజపరచు పతాకోత్సవమును చూడగలుగుతామనేటువంటి ఆశాజ్ఞను పూర్తిగా అదృశ్యమయ్యాను. కారు చక్కగా సౌఖ్యవంతముగా ప్రయాణము చేయుచున్నందువలన ఆ రోజు ఉదయం పదకొండు గంటలకు పుణ్యక్షేత్రము చేరుకొనగలము. అంతయు అనుకున్నట్లు జరిగిన విభూతి అభిషేకమును వీక్షించగలము అనేటువంటి విశ్వాసం అంకురించాను. తదనుగుణముగా చాలా మైళ్ళ దూరమును త్వరితగతిలో ప్రయాణము చేయగలిగినాము. భజన నామావళులను పాడుకుంటూ ఆనందం అనుభవించుంటిమి. ఆ సమయాన పెట్రోల్ పంపు పాడైనది. చిక్కబళ్ళాపూర్ దాటిన తర్వాత పన్నెండు మైళ్ళ దూరంలో కారు ఆగినది. అదే వాహనంలో మద్రాసు నుండి నిలయమునకు చాలాసార్లు ఒడిదుడుకులు లేకుండా సౌఖ్యవంతముగా ప్రయాణం చేసినాము. కానీ ఈరోజు మాత్రము దానికి చాలా ముప్పులు వాటిల్లనివి. ప్రభు సన్నిధిని చేరుకొనవలెనని ఆతురపడుతున్నటువంటి భక్త బృందములతో కార్లు ఆ మార్గమును అతి వేగముగా పయనమవుతున్నవి. వారిలో కొద్దిమంది మాత్రమే మమ్మలను తిలకించినారు. చాలామంది మమ్మలను వీక్షింపగయే వెళ్ళిపోయినారు. ఓ కారు ఆగినది. దాని డ్రైవర్ మా కారు వద్దకు వచ్చినాడు. మా కారు మంచి స్థితిలో పెట్టుటకు అతను నిజమైన శ్రద్ధతో ప్రయత్నించినాడు. కానీ ఉన్నట్లుండి మాకు దిగ్భ్రాంతి చెందినట్లు పెట్రోల్ మంట ఆరంభించెను. ఆ మంటలు ఆకసానంటున్నవి. సహాయం చేయకొరకు వచ్చినటువంటి డ్రైవరు మంటల మధ్య చిక్కుకొని పోయినాడు. కానీ స్వామి కృప వలన అతను ఆ మంటల నుండి బయటకు దుమికి తన అసువులను కాపాడుకున్నాడు. అతని పంచె మండుతున్నది. అతను ఆ మంటను చాకచక్యముతో ఆర్పుకోగలిగినాడు. తన కారు వద్దకు పోయినాడు. నా కారు పైన ఆశ పూర్తిగా నశించిపోయింది. నేను వణుకుతున్నాను. ఆ మంటలను ఆర్పుటకు ఎవరికీ శక్యము కాదు. కానీ నా మిత్రుడు కామేశ్వరరావు అతి జాలికరముగా సాయిరాం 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 అని పిలిచినాడు. అతను మూడు గుప్పెళ్ళ ఆ రోడ్డు మట్టిని ఆ భయంకరమైన మంటలపై వేసినాడు. వెంటనే మహిమ జరిగినది. మంటలు అదృశ్యమైనాయి. మంటలు సంభవించినవని నిరూపించు గుర్తు ఏది కారు మీద కనరాదయ్యే. సర్వభూతపతి అయినటువంటి బాబా ఆర్త నినాదములు విని ఆ కారును వదిలిపోమని అగ్నిని ఆదేశించను. ఆ ఆజ్ఞను అగ్ని శిరసావహించను. ఆ డ్రైవర్కు కట్టుకొనుటకు పంచెను కొద్ది పైకమ్మును ఇచ్చినాము. కారు ట్యాంకు నిండుగా పెట్రోల్ ఉన్నట్టు తెలుసుకున్న ఆ డ్రైవరు పెట్రోల్ మంటలు మహిమాత్మముగా చల్లారుట చూసి ఆశ్చర్యచకితుడైను. ఒక బస్సులో ఎక్కి మైళ్ళ దూరం వెళ్ళి ఆ పెట్రోల్ పంపును బాగు చేయుటకు ఒక యాంత్రికుడు తీసుకుని వచ్చినాడు. ఒక అర్ధగంటలో పంపును బాగు చేయదనని అతడు వాగ్దానం చేసి తమ పనిముట్లను తెచ్చుకొని పని ప్రారంభించినాడు. సశేషం. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి. ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.